అన్ని ప్రార్థనలు నీవాలించియున్నావు, అన్ని
ప్రార్థనలు
నీవాలించియున్నావు, అన్నిటిలో మహిమ అందుకొన్నావు, అన్నిటిలో
మహిమ అందుకొన్నావు.
స్తుతించుదాం. పరిశుద్ధుడైన తండ్రి స్తోత్రములు. నన్ను తోడుకొచ్చిన తండ్రి, మోకరింపు చేసిన తండ్రి, నాకు సమయం ఇచ్చిన తండ్రి, ఇలాగ ప్రార్థన చేయటానికి ద్వారం తెరిచిన తండ్రి స్తోత్రములు. స్తుతిస్తూ నెరవేర్చిన దేవా స్తోత్రములు. మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనములో మీరు అడిగినవి నెరవేరినవని నమ్మమని తెలియజేసిన దేవుడు దేవా స్తోత్రములు. మా ప్రార్థనలకు నెరవేర్పించిన తండ్రి స్తోత్రములు. మా ప్రార్థనకు జవాబిచ్చిన తండ్రి స్తోత్రములు. దేవా మరి మా ప్రభ నాయన మరి గోడ పనుల విషయంలో కృప చూపించిన తండ్రి స్తోత్రములు. మెట్ల విషయంలో ధన సహాయం పని వారిని సిద్ధం చేసిన తండ్రి స్తోత్రములు. నైనా పెట్టగోడ కట్టించుకున్న విషయంలో ఇటుకలు నైనా ఇసుక సిమెంట్ సిద్ధపాటు చేసిన తండ్రి స్తోత్రములు. రూముల పైన పనులు కూడా సిద్ధం చేసిన తండ్రి స్తోత్రములు. బాత్రూమ్ పనులు కూడా సిద్ధపాటు చేసిన తండ్రి స్తోత్రములు. మట్టి తోలుకొనుటకు సహాయం చేసిన తండ్రి స్తోత్రములు. ధన సహాయం ఇచ్చిన తండ్రి స్తోత్రములు. సంఘ బిడ్డలను బలపరిచిన తండ్రి స్తోత్రములు. ఆత్మతో నింపిన తండ్రి స్తోత్రములు. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచిన తండ్రి స్తోత్రములు. మా మిషన్ కొరకు చేసిన ప్రార్థనలు, మా పెద్దల కొరకు చేసిన ప్రార్థనలు, నైనా సేవ వృద్ధి కొరకు చేసిన ప్రార్థనలు, ఆత్మల రక్షణ కొరకు చేసిన ప్రార్థనలు, కుటుంబాల రక్షణ కొరకు చేసిన ప్రార్థనలు, వ్యాధులు స్వస్థ కొరకు చేసిన ప్రార్థనలు, చదువులు వృద్ధి కొరకు చేసిన ప్రార్థనలు, వివాహముల కొరకు చేసిన ప్రార్థనలు, దేవా చిక్కులు పరిహారం కొరకు చేసిన ప్రార్థనలు, గండములు విపత్తుల నుండి విడుదల కొరకు చేసిన ప్రార్థనలు, దేవా స్తోత్రము. సమాధానం ఇచ్చిన తండ్రి, స్వస్థపరిచిన తండ్రి స్తోత్రములు. నీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాం. మా గ్రామాన్ని రక్షించిన తండ్రి, మా సంఘ బిడ్డలను దీవించిన తండ్రి, సంటి బిడ్డలు, గర్భిణీ స్త్రీలు, యవనస్తులను దీవించిన తండ్రి స్తోత్రములు. నాయన ప్రతి ఒక్కరిని బాగు చేసిన తండ్రి, విడుదల కలిగించిన తండ్రి, స్వస్థపరిచిన తండ్రి స్తోత్రములు. నీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాం. దేవా నీవు చేసిన మేలును బట్టి నాయన కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. నీవు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. నీ కాపుదలను బట్టి స్తోత్రములు. నీవు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి స్తోత్రములు. బిడ్డలను బట్టి స్తోత్రములు. నాయన గృహాన్ని బట్టి స్తోత్రములు. ఇచ్చిన బంధువర్గాన్ని బట్టి స్తోత్రములు. ఇచ్చిన రక్త సంబంధులను బట్టి స్తోత్రములు. ఇచ్చిన సేవా విషయములో నాయన కృప చూపించిన తండ్రి స్తోత్రములు. ఎక్కడ సేవ లేదు అక్కడ సేవ జరిగించిన తండ్రి స్తోత్రములు. ఎక్కడ మందిరం లేదు అక్కడ మందిరం సిద్ధపాటు చేసిన తండ్రి స్తుతులు స్తుతులు స్తోత్రములు. అలాగే ప్రభు మీటింగులు ఘనముగా జరిగించిన తండ్రి స్తుతులు స్తుతులు స్తోత్రములు. మమ్మలను మా కుటుంబాలు దీవించిన తండ్రి స్తోత్రములు. బిడ్డలను బిడ్డల కుటుంబాలు దీవించిన తండ్రి స్తోత్రములు. నాయన ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తోత్రములు, ఇచ్చిన రక్షణ బట్టి స్తోత్రములు, ఇచ్చిన పరిశుద్ధ జీవితమును బట్టి స్తుతులు స్తుతులు స్తోత్రములు. దేవ ఇచ్చిన ఆత్మీయ వరములను బట్టి స్తుతులు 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 స్తోత్రములు. దేవ అన్నము నీళ్లు నిద్ర పని మానివే జీవితకాలం స్తుతించిన మా స్తుతులు సరిపోవు. దేవ ఈ సమయమందు దేవా ఈ మా కొద్ది స్తుతులను కూడా కోరుకుంటున్న తండ్రి, దేవదూతలు సెరాపులు కెరాబులు పరిశుద్ధులు నిత్యం నిన్ను స్తుతిస్తూ ఉండగా మా స్తుతులను కూడా ఆశిస్తున్న తండ్రి స్తుతులు స్తోత్రములు. ఈ మా స్తుతులు స్తోత్రములు యేసు నామమున స్తుతిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. స్తుతించిన మనం ప్రభు వైపుకు చూస్తూ కనిపెట్టుట అనగా కన్ను పెట్టి చూచుట. ఒక వస్తువు పోయినప్పుడు జాగ్రత్తగా వెతుకుదుము. అలాగే ప్రభువు మన ఎదుట ఉన్నారు, ప్రభు మన ముందరే ఉన్నారు. ఆయనను మనము ఈ బహిరంగ నేత్రములతో చూడలేము, అంతరంగ నేత్రములతో గనక మనోనేత్రములతో ప్రభువును చూస్తాం, పరిశుద్ధులను చూద్దాం, భక్తులను చూద్దాం. గనక మనోనిధానము కలిగి ప్రభు వైపుకు చూస్తూ మన మనసు ప్రభు మీద, దృష్టి ప్రభు మీద నిలుపుకుని వారమై కొద్ది సమయం కనిపెడదాము. నాతో చెప్పండి, దేవా నాకు కనబడము, నాతో మాట్లాడు. దేవా అందరికీ కనబడము, అందరితోనూ మాట్లాడము. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, వందనములు స్తోత్రములు ప్రభువా. నాయనా మమ్మల్ని ప్రేమించి నువ్వు మాకు ఇచ్చినటువంటి నాయన ఈ యొక్క ఇహ బహుమానములను బట్టి స్తుతులు స్తోత్రములు. నాయనా నెలకి మొదటి మరి మా తండ్రి శుక్రవారం ఉపవాసం ప్రార్థన చేయటానికి బిడ్డలందరినీ తోడుకొచ్చిన తండ్రి, ఆత్మతో నింపిన తండ్రి నైనా మరి మా ప్రభ హృదయపూర్వకముగా ఘనముగా ప్రార్థన జరిగించుటకు సహాయం చేసిన తండ్రి స్తోత్రములు. ఇంకా ప్రార్థన శక్తితో నింపండి. నిర్గమ కాండములో గనుక ప్రభ నిత్యము ధూపం వేస్తూ ఉండాలి, నిత్యము దీపం వెలుగుతూ ఉండాలని తెలియజేసినట్లుగా దేవా ప్రార్థనా దీపము నైనా మరి వెలుగుతూ ఉండాలి, విశ్వాస దీపము నైనా వెలుగుతూ ఉండాలి. గనక ప్రభ అట్లు నైనా బిడ్డలను ఆసక్తితో దీవించిన తండ్రి, నడిపించిన తండ్రి స్తోత్రములు. కుటుంబాలను బలపరచండి, అవసరతలు తీర్చండి నాయనా స్తోత్రములు. నీవు మాకుంటే లోకములో ఏది అక్కర్లేదని తండ్రి భక్తుడు తెలియచేసినట్లుగా దేవా మరి మా ప్రభ ఒక్కొక్కరు హృదయాల్లో మీరే నడిపించండి. దేవా సమాధానకర్తగా మీరు నడిపించండి, దీవించండి, ఆశీర్వాదించండి. సంఘ బిడ్డలు రానేని బిడ్డలు కూడా దీవించి ప్రార్థనకి ఏకీపించాలని తలంపు కలిగించండి. చాలామంది ప్రభ ఇండ్లలోనే ఉంటున్నారు నైనా, టీవీల దగ్గర ఉంటున్నారు దేవా. చాలామంది ప్రభ ఇంకా నైనా మరి మా తండ్రి నైనా పని లేకపోయినా మంచాల మీద కుర్చీల మీద కూర్చుని సొల్లు సోది చెప్పుకుంటున్నారు కానీ ప్రార్థనకి రాలేకపోతున్నారయ్యా. వారిలో ఉన్నటువంటి ఆ బలహీన తీసివేసి మందిరానికి నడిపించండి, బలంగా ప్రార్థన ఆశీర్వాదం పొందుకున్నట్టు సహాయం చేయండి. దేవా బలపరచండి, ఒక్కొక్కరిని ఆత్మతో నింపి నడిపించండి. ఇదిగో ప్రభువా మరి మా తండ్రి పద్మావతి గారిని దీవించండి అయ్యా. నాయన ఎంతో బలాన్ని ఇచ్చావు నాయన, శక్తి ఇచ్చినావు ప్రభువా. నాయన ఇంటికాడ నుంచి మందిరం వరకు నాయన నడిచి రావడానికి నీ శక్తిని చూపించి ఉన్నావు. జనాలందరూ ప్రభువా ఇదేం గొప్ప ఆశ్చర్యమని తండ్రి ఆశ్చర్యపోతున్నారు. దేవా నాయన ఎంత గొప్ప కార్యం చేసినావయ్యా. అలాగే ప్రభా దాసురాలు దీవించండి, యజమాని గారిని కూడా రక్షించండి. అలాగే పెద్ద కుమారుని భార్యని కూడా దీవించి మంచి హృదయం అనుగ్రహించి ఐక్యత ప్రేమ సమాధానము దయచేయండి. అలాగే చిన్న కుమారుని దీవించండి, భార్యని దీవించండి అయ్యా. నాయన మరి మా ప్రభా కుమార్తెను కూడా దీవించండి నాయన. చెవిలో రంధ్రం పడిందని నాయన గత దినాలు నాయన నుండి ప్రార్థన చేస్తున్నాము నాయన. ఏ విధమైన ఆటంకం లేకున్నట్లుగా ప్రభా నాయన బిడ్డను స్వస్థపరిచి వారు నీ వైపుకు త్రిప్పుకుంటావని తండ్రి వారి ఇంటి దగ్గర కూడా ఈ విషయాన్ని తెలియజేశాం. దేవాని కృప చూపించి ఆ బిడ్డని ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యం దయచేసి మహిమ కొరకు వాడుకోనండి నాయన. కుమారుడు బలరాం గారిని కూడా దీవించండి అయ్యా. కొంచెం నాయన మరి మా ప్రభ ఇంట్లో నాయన జాగవిస్తే గొప్ప అద్భుత కార్యం చేయగలము నాయన. ఆ యాయీరు కుమార్తె చనిపోయినది దేవా, కొంచెం స్థలం ఇయ్యడని లోపలికి వెళ్ళి నాయన కొంచెం స్థలం ఇయ్యగా తండ్రి నీవు అద్భుతం చేసి చనిపోయిన బిడ్డను తండ్రి కుటుంబానికి అప్పగించావు జీవాన్ని ఇచ్చి. అలాగే ప్రభ కొంచెం హృదయంలో జాగిచ్చిన, కొంచెం నాయన గృహములో ప్రార్థనకి స్థలం ఇచ్చిన నీవు అద్భుతం చేయగలవు. ఆ బిడ్డకి నాయన మరణం రాకుండా కాపాడే దేవుడు, జీవమిచ్చే దేవుడు అని నాయన బిడ్డ గ్రహించినట్లు దీవించండి. ముఖ్యంగా భార్యను తన్ను దీవించి కనబడి మాట్లాడి మంచి నాయన కృప అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం.
అలాగే ప్రభా నాయన మరి నీ దాసుడు ప్రభా నాయన యోహోన్ అనేటువంటి బిడ్డను దీవించండి అయ్యా. నాయన మరి ఆపరేషన్ చేశారు, 2 ఏళ్ళు కట్ చేశారు. నాయన అనాల కోతను బట్టి గాయాలను ముట్టని స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి. నేను ఆమె ఘనత కొరకు వాడుకోనండి. దేవా కొత్తపల్లి సత్యానందం గారిని కూడా దీవించండి, స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి. దేవా కరోనా దినాల్లోనైనా మరి ఇంటికాడికి వెళ్ళారు నాయన, అప్పటి నుంచి ఇప్పటికి నాయన మందిరానికి రావడానికి బిడ్డకి నాయన మరి మా ప్రభ అవకాశం కుదరట్లేదు నాయన. మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పులు ఎక్కువైపోయినవి. దేవా స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి కుటుంబానికి సమాధాన పరచండి. అలాగే ప్రభ నాయన మరి మా తండ్రి రేపటి దినం శనివారం దినము నాయన సిద్ధపాటు దినం ఆదివారం మనకు దీవించండి, ఆశీర్వాదం సిద్ధపాటు దయచేయండి. అలాగే నాయన మరి మా తండ్రి నెలలో మొదటి మరి ఆదివారం దినం అందునైనా భోజనం చేయటానికి బిడ్డలను ప్రభ నాయన మరి గీతమ్మ గారిని ప్రేరేపించావు ప్రభ, స్తోత్రములు. నాయన ఆర్థిక సహాయం అందించండి. నాయన పొయ్యిలు పొలలు సామగ్రి అంతటి సిద్ధపాటు చేయండి. దేవా నీ బిడ్డ ప్రభ నేను ఎక్కడో తండ్రి నాయన దుమ్ము దుమ్ము ధూళిలో ఉన్నటువంటి బిడ్డను ప్రభ నాయన మరి కష్టస్థితిలో నాయన పిలుచుకున్నావు. నాయన సంఘ బిడ్డలు ప్రార్థన చేశారు, మేము ప్రార్థన చేశాం, చక్కని గృహాన్ని ఇచ్చాం. దేవా మరి మా తండ్రి నాయన చక్కని ఏర్పాటు ఇచ్చావు, ఆరోగ్యమని ఇచ్చావు. దేవా మరి నీ కృప ఎంత గొప్పగా ఉన్నదంటే ఎవరు గ్రహించలేదు. దేవా అలాగ తండ్రి నాయన నీ బిడ్డని నాయన హెచ్చించి ఉన్నావు, దీవించి ఉన్నావు అనే స్తుతితో ప్రభా మరి ఆహారం పెట్టాలని సిద్ధపడిన సమస్తం సమకూడి జరిగించండి, దీవించండి. నాయన యజమాని గాడి స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి. మరి మా ప్రభ నాయన మరి మా తండ్రి సంఘ బిడ్డలు కూడా దీవించండి. ఇంకా వచ్చే నెలలో నాయన మరి ఎవరెవరు సహకారం నాయన అందించగలరు వారిని దీవించండి, సిద్ధపాటు చేయండి. అలాగే మరి మా ప్రభ నాయన మొదటి ఆదివారం సంస్కార దినము బిడ్డలందరూ తోడుకురండి. నాయన సోమవారం, మంగళవారం, బుధవారం వరకు నాయన మరి మా తండ్రి 10వ తారీఖు ఆలయ ప్రతిష్ట పండుగ మాకు నాయన దీవెనకరముగా అనుగ్రహించి ఉన్నావు నాయన, స్తోత్రములు. నాయన మరి మా ప్రభ నాయన సంఘ బిడ్డలు నాయన ప్రార్థన చేయడానికి బిడ్డలు కూడా తోడుకురండి. ఎవరు వచ్చి నీ చిత్తమా తోడుకురండి. ఘనమైన ప్రార్థన జరిగించండి నాయన, మంచి వాతావరణం అనుగ్రహించండి. మా సంఘ బిడ్డల ప్రభ యాదగిరిలో ఉన్నారు, సీతాపూర్లో ఉన్నారు నాయన, ఆనేసూర్లో ఉన్నారు, అలాగే నాయన కాటికలో చనల క్రాసులో ఉన్నారు ప్రభా. మరి ఈ క్యాంపులో ఉన్న సంఘ బిడ్డలందరూ నాయన ఇంకా అనేకులు ఇతరులు కూడా నాయన ఆలయ ప్రతిష్ఠ పండుగకు ఏకీభించడానికి సహాయం చేయండి నాయన, స్తోత్రములు. వచ్చే బిడ్డలకు నాయన మంచినీళ్ళు వసతి నాయన అన్న వసతులు ఏర్పాటు చేయడానికి కూడా కృప చూపించండి, దీవించండి. ఆర్థిక సహాయము నాయన మరి మా ప్రభ బిడ్డలందరినీ ప్రేరేపించి నాయన బియ్యము, కూరగాయలు నాయన సామాగ్రి మా ప్రభ అంతటిని సిద్ధపాటు చేయండి నాయన. పురుగొలిపించండి, ఆత్మశక్తినిచ్చి నడిపించండి నాయన. ఎవరిస్తే వారికి దీవెన, ఎవరు తీస్తే వారికి దీవెన. మరి మా ప్రభ నాయన ఎవరికి నాయన మరి ఏ దీవెన అవసరమో తండ్రి ఆ దీవెన నాయనా మరి 5 రొట్టెలు 2 చేపలు మరి మా ప్రభ బిడ్డలు చిన్న బిడ్డలు అందించారు. అవి నాయనా మరి మా తండ్రి 5,000 మంది తినగా 12 గంపలు ముక్కలు మిగిలి ఉన్నవి. అలాగే ఎవరు ఇస్తారో వారు దీవింపబడతారు, ఎవరు ఇస్తారో వారికి నాయనా మరి మా తండ్రి నాయనా వృద్ధి చేసే దేవుడు గనక దీవించండి, ఆశీర్వాదించండి. అలాగనే ప్రభ నాయనా మరి మా తండ్రి నాయనా ఈ దినం విని అన్నాను ప్రభ విచారకరము నాయనా మరి మా తండ్రి నాయనా మరి మా ప్రభ ఉన్నవారు ఉన్నట్లు లేనివారు లేనట్లుగా నాయనా మరి మా తండ్రి ఆహారం పెడుతున్నారు బిడ్డలు. మరి మా ప్రభ నాయనా కొందరు అనుకూలతను బట్టి అనానుకూలతను బట్టి నాయనా కొంచెం 10 నిమిషాలు వెనకాల ముందర వచ్చినా ప్రభ మరి వారిని చూసి మీరు తినటానికే వస్తున్నారని చెప్పి నాయన మాట్లాడుకుంటున్నారంటే ఈ బిడ్డలు. ఎంత ఆశ్చర్యం నాయన, ఎంత బా నాయనా మరి మా ప్రభ నాయన అనేకులు లోకస్తులు అన్నిలే ఈ మాటలు చెబుతూ ఉన్నారు. దేవా నాయన హృదయం అంతా ప్రభ తోడేసినట్టు అయిపోతూ ఉంది నాయన, హృదయం అంతా ప్రభ బాధ అయిపోతూ ఉంది. దేవా మరి మా తండ్రి నాయన ఎవరు చేస్తే వారికి ఉంటుంది కానీ, ఎవరు తెస్తే వారికి ఉంటుంది కానీ వచ్చిన వారిని అనటానికి ఎవరికి అధికారం లేదయ్యా. ఎవరు అనకూడదు ప్రభ నాయన. అలాగ అనటం వలన తండ్రి నాయన మరి మా ప్రభ నాయన కొందరు అంతరంగాల్లో బాధపడుతున్నారు, బయటికి చెప్పలేరు, చెప్పకపోతున్నారు, చెప్పలేకపోతున్నారు. దేవా ఈ యొక్క నాయన తలంపులు ఎవరికి రానివ్వద్దు గనుక మీరు తినడానికి వస్తున్నారు, మీరు ఎప్పుడు రావట్లేదు, మీరు ఎందుకు వస్తున్నారనే తలంపులు ఎవరు మాట్లాడకూడనట్లుగా దేవా నాయన కొద్ది దినాలు మేము ఉండి వెళ్ళిపోయేవారు, మేము మాకేమి శాశ్వతం కాదు, తర్వాత ఎవరో ఒకరు వస్తారు. దేవా మరి మా తండ్రి ఏ కాలమునకు తగినట్లుగా ఆ కాలమునకు కార్యాలు జరిగించే దేవుడు. దేవా ఇలాంటి హెచ్చు తగ్గులు నాయన పండుగలు వస్తున్నాయి నాయన, ఏదైనా ప్రోగ్రాం చేసినప్పుడు ప్రభ ఇలాగ హెచ్చు తగ్గులు నాయన మరి జరుగుతూ ఉన్నాయి, ఆ హెచ్చు తగ్గులు లేకుండా చేయండి దేవా. మరి మా తండ్రి ఐక్యత ఉంటున్నాము, ఐక్యతగా ఉంటున్నాము అనుకుంటున్నాము కానీ నాయన లోపల ఎవరికుండే లక్షణాలు వారికి ఉన్నాయి, ఎవరికుండే తలంపులు వారికి ఉన్నాయి. దేవా ఎవరు తలంపులకు రావాల్సిన దీవెనలు వారికి ఇచ్చే దేవుడు. దేవా నీ నామ ఘనత కొరకు వృద్ధి కొరకు ప్రయాసపడే వారిని దీవిస్తావు నాయనా, నీ నామము ఘనత కొరకు నాయన మరి దీవిస్తావు, వర్ధేలు చేస్తావు. దేవా మరి మా ప్రభ గతించిన దినాల్లో నాయనా మరి మా తండ్రి నాయన కానుక వెయ్యాలంటేనే ఇది మరి కానుకేస్తే మరి మా జీవితాల్లో మాకు అనేటువంటి ప్రశ్న నాయనా మరి జీవితంలో ప్రభ ఉండిపోయేది. దేవా అలాంటి దినములలో నాయనా మరి నాయన కానుక వేయటానికి ఈ దినాల్లో విస్తారముగా నాయన ఇచ్చి అన్నావు. దేవ విస్తారంగా హెచ్చింపు చేసి అన్నావు. నీకు ఇస్తే ప్రభ నువ్వు దీవిస్తావు గనక నాయన ఇచ్చే బిడ్డలుగా చేయండి, మాటలనే బిడ్డలుగా నాయన దూరపరచండి, స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి. ఎవరిలో భిన్నమైన మాటలు రానివ్వద్దు దేవ. ఎవరైనా ఏమైనా అనుకున్నా కానీ ఆ మాటలన్నీ నీకే సమర్పిస్తున్నాం. ఎవరు అనుకుంటున్నారో, ఎవరు అంటారో కూడా, ఎవరు అనగలరో కూడా నీకు తెలుసును గనక నాయన బిడ్డలకి సమర్పిస్తున్నాం. దేవాది సైతాను శోధనలు కూడిన మాటల ప్రభ ఎవరి దగ్గరికి రానివ్వద్దు నాయన. బిడ్డల అంతరంగాలు బాధపరుచుకునే స్థితి ఎవరిని తీసుకురావద్దు నాయన. వచ్చిన బిడ్డలందరూ దీవించండి. ఈ ప్రార్థనలు నాయన బిడ్డలు ఎంతో చక్కగా చేశారు నాయన. ఇంకా ప్రార్థనలు పొడిగించడానికి సహాయం చేయండి. ముగింపుకు చేసుకొని ఎవరి దారి వారు వెళుతున్నాం. దేవ పాదాలకు దీపమై ఉండండి. శరీర బలహీనతను బట్టి నాయన ఎక్కడ బలహీనత రాకున్నట్లుగా మీ కాపుదల దయచేయండి. నూతన ఆత్మలను నడిపించండి. దేవా వారు రక్షణ పొందితే మాకు వచ్చేదేమి లేదు, వారు ఆరోగ్యంగా ఉంటే మాకు వచ్చేదేమి లేదు. దేవా వారు స్వస్థత కలిగితే మాకు వచ్చేదేమి లేదు అయ్యా. నాయన వారు ఇండ్లు బాగా కట్టుకుంటే మాకు వచ్చేదేమి లేదు, వారు రుణాలు తీర్చుకుంటే మాకు వచ్చేదేమి లేదు ప్రభువా. నీ నామమునకే మహిమ, వారికి ఆశీర్వాదం కనుక ఇటు వారందరినీ దీవించి ఆశీర్వాదించి వరదలు చేసి మహిమ పొందమని దేవా మేము ఇచ్చిన ప్రార్థనలు నైనా మరి మా తండ్రి మీరే దోపార్తిలో చేర్చుకొని నెరవేర్పు అనుగ్రహించి మహిమ పొందమని మా రక్షకుని ప్రియకుమారుడు యేసు నామమును అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకంలో జరుగుతున్న రీతిగా భూమి జరుగును గాక. ఆహారము నేడు మాకు దయచేయము. మమ్మల్ని అపరాధం చేసిన వారు మా అపరాధములు క్షమించము. మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే నావు తండ్రి, ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయం. ప్రభుయేసు రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంత నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా నిన్ను ఆశీర్వాదించి నిన్ను కాపాడును గాక. యెహోవా నీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక. యెహోవా నీపై తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయును గాక. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహాయము సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రార్థన అంశములకును బిడ్డలకును కుటుంబాలకును తోడై దీవెనకరముగా ఉన్నట్లు దీవించి వర్ధలు చేసి మహిమకు ఆకర్షించుకొనును గాక. మేము చేయలేనివన్నీ నీవే పెట్టినావు, మేము చేయలేనివన్నీ నీవే పెట్టినావు.
చేసి చేసి
రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. మరనాత, అందరికీ మరనాత. ప్రార్థించిన వచ్చిన మీ అందరికీ మరనాత, మరనాత.